మీ అందరికి కూడా నమస్కారం. వేదిక మీద పెద్దలు దేవేందర్ రెడ్డి గారికి, అలాగనే ప్రభుదాస్ గారికి, మా ఎంఆర్ఓ గారికి, అందరికీ కూడా నమస్కారం చేస్తూ, ముఖ్యంగా కళ్యాణ లక్ష్మి అంటేనే ఆ రోజులలో కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. ఎందుకంటే తల్లిదండ్రులకు ఎక్కువ భారం ఉండొద్దనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. దాని తర్వాత కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా కంటిన్యూ చేస్తాం, సంతోషం. కానీ తులం బంగారం ఇస్తామనేది ఇంకా పెండింగ్గా ఉంది. అది ఇవ్వాలని చెప్పి మేము కూడా కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే చాలా స్కీమ్స్ కాంగ్రెస్ పార్టీ ఈ మధ్యకాలంలో సన్నబియ్యం ఇచ్చింది, దాంతోపాటు ఇది కూడా ఇస్తారని ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ ఇవ్వలేదు. ముంగట ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే ముఖ్యంగా ఎవరైతే మన కాన్స్టిట్యున్సీ సంబంధించిన వాళ్ళు ఉన్నారో మీ అందరు కూడా తెలుసు, నేను డెవలప్మెంటే కాదు, హెల్త్ సంబంధించిన ఎవరికి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా నేను తప్పకుండా వాళ్ళని టేక్ కేర్ చేసే బాధ్యత నాది. కాబట్టి మీకు ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా నా దగ్గరకు వస్తే మీ హెల్త్ సంబంధించింది మీకే కాదు, పిల్లలకు అందరికీ ఎవరికైనా బస్తీలో ఎవరికి ఉన్నా కూడా నా దగ్గరకు వస్తే డెఫినెట్గా వాళ్ళకి అందరికి హెల్ప్ చేయడం జరుగుతుంది. అలాగనే మీకు నిన్న తెలుసు, నిన్న ఒకటి బ్రెస్ట్ క్యాన్సర్ ఏదైతే కొత్తగా ఒక ఎక్విప్మెంట్ వచ్చింది, ఆ టెస్ట్ మీరు పోతే 5 నిమిషాలలో అయిపోతుంది. అది మీరు అందరూ కూడా కంపల్సరీ మీరు అక్కడ పోవాలి. ఇది కాపురంలో ఉన్నది, పిహెచ్సి సెంటర్లో. అక్కడ పోయి చెక్ చేసుకుంటే మీకు ఏం టైం కూడా పట్టదమ్మా, 5 నిమిషాల్లో. అక్కడ ఉంటే కూడా మీకు హాఫ్ అన్ అవర్లో కూడా, అంటే ఇవాళ రేపు ఇప్పుడు ఈ యొక్క కంటిన్యూగా ఇంకొక వారం 10 రోజులు అయితే చాలా మంది జనాలు వస్తూ ఉంటారు అనుకుంటున్నాను. కాబట్టి ఒక వారం 10 రోజుల తర్వాత పోతే మీరు అందరూ కూడా టెస్ట్ చేసుకోవచ్చు, మన బస్తీలో అందరూ కూడా. ఇట్లాంటి అన్నీ కూడా నేను గవర్నమెంట్లో లేకున్నా కూడా చాలా మంది నాకు ఫ్రెండ్స్, ఇంత ముందుకు మా అన్నగారు ఇక్కడనే ఎమ్మెల్యే ఉండే, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండే, మున్సిపల్ చైర్మన్ ఉండే, కాబట్టి నాకు అక్కడ కూడా దోస్తులు ఉన్నారు. కాబట్టి నేను అందరితోటి పనులు ఎక్కడ కూడా ఆగకుండా పనులు చేపించడం జరుగుతూ ఉంది. సీఎం గారిని కలవడం జరిగింది, మంత్రులను కలుగుతూ ఉన్నాను. డెవలప్మెంట్ ఇష్యూస్లలో కూడా రోడ్స్, డ్రైన్లు, డ్రింకింగ్ వాటర్ ఎక్కడ ప్రాబ్లం లేకుండా చూస్తూ ఉన్నాను నేను. ముంగట ఇంకా కూడా కంటిన్యూ చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే మీ అందరు తెలుసు, ఈరోజు ఎంబీబీఎస్ సీట్ ఎవరికి వచ్చినా కూడా మీ పిల్లలు కానీ బస్తీలు కానీ మన కాన్స్టిట్యున్సీలో 5 ఏళ్ళ ఫీజు నేను కడతాను, కడుతున్నాను కూడా, కడతాను. కానీ ఇంకా మీకు సంబంధించిన ఇంజనీరింగ్ సీట్లు కానీ, కాలేజీల సీట్లు, ఇతర అంటే మీకు బయట ఏదైనా పని ఉన్నా, ఎంఆర్ఓ ఆఫీస్లో పని ఉన్నా, లేకపోతే మున్సిపల్ ఆఫీస్లో పని ఉన్నా, ఇంకా మీ సొంత పనులు ఏదైనా ఉన్నా కూడా నేను డెఫినెట్గా మీకు అందరు కూడా అండగా ఉండి పనిచేస్తాను. ఎవరికైనా ఏదైనా లెటర్ అవసరం ఉన్నా కూడా నా దగ్గర రండి. ఏ లెటర్ అన్నా మీ సొంతాన్ని కానీ, బస్తీలలో కానీ, బయట కానీ అవిటి కూడా నేను లెటర్లు ఇస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే ఇంకా ఏదైనా అవసరం ఉన్నా డెఫినెట్గా మేము కూడా పనిచేస్తాను. ఇంకా మీ అందరికి కూడా ఈ చెక్కుల పంపిణీ ఏదైనా ఉన్నా కూడా, ఇంకా వచ్చే వాళ్ళకి ఎవరన్నా కూడా డిస్టర్బెన్స్ లేకుండా, మేడం తొందరలో, అంటే ఇప్పటికే లేట్ అవుతా ఉంది, కొద్దిగా తొందరలో వస్తాడు చూడండి అది కూడా. Thank you అమ్మా, thank you.